నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh రాజకీయాల్లో మరొక నేత అరెస్టు గురించి బాగా చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరించిన ఒక మహిళా నేత అరెస్టు ఇవాళ రేపు అన్నట్లుగా రాజకీయ వర్గాల్లో విస్తృతంగా ఈ చర్చ అయితే జరుగుతుంది. ఏపీలో గత ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్రా పేరుతో ఆటలు నిర్వహించారు. అయితే దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనే ఆరోపణలు అయితే వచ్చాయి. దీనిపై ఇప్పటికే విజిలెన్స్ విచారణ పూర్తయింది. రేపో మాపో ఏపీ ప్రభుత్వానికి ఆడుదాం ఆంధ్రాకు సంబంధించిన నివేదిక అయితే అందబోతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ కేబినెట్ లో క్రీడా శాఖ మంత్రిగా పనిచేసిన ఆర్కే రోజా, దీంతో పాటు ఆ శాఖ చైర్మన్ గా పనిచేసిన బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి అరెస్టు తప్పదా అనే చర్చ ఏపీ వ్యాప్తంగా జోరుగా జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్రా పోటీలపై విజిలెన్స్ విచారణ పూర్తయింది. క్రీడల నిర్వహణలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ అధికారులు ఆధారాలు సేకరించినట్లు తెలుస్తుంది. ఈ నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతుంది కూటమి ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్రా అవినీతిపై పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుందని, ఆగస్టు పది తర్వాత ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని, ఆ తర్వాత ఏ క్షణమైనా మాజీ మంత్రి రోజా, బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి అరెస్టు కాబోతున్నట్లు కూటమి నేతలు అయితే చెప్తున్నారు. ఆడుదాం ఆంధ్రాను పార్టీ ప్రచారానికి ఎక్కువగా ఉపయోగించుకున్నారనే ఆరోపణలు నాడే వచ్చాయి. ఆడుదాం ఆంధ్రాలో సుమారు నలభై కోట్ల మేర నిధులు దుర్వినియోగం అయినట్లు విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చినట్లు ప్రచారం అయితే సాగుతోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమం కింద నలభై ఏడు రోజుల్లో వందల కోట్లు ఖర్చు చేసినట్లు అధికారులు గుర్తించారట. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆడుదాం ఆంధ్ర క్రీడలను ప్రారంభించిన అప్పటి జగన్ సర్కార్ ఈ పథకానికి నూట పంతొమ్మిది కోట్ల నిధులను కేటాయించింది. అయితే దీంట్లో అవకతవకలు జరిగాయని విచారణ జరపాలని విజిలెన్స్ విచారణకు ఆదేశించింది కూటమి ప్రభుత్వం. వైసీపీ హయాంలో నూట పంతొమ్మిది కోట్ల రూపాయలతో నిర్వహించిన ఈ పోటీల్లో భారీ ఎత్తున అవినీతి జరిగినట్లు ఆరోపణలైతే వెల్లువెత్తాయి. ఆడుదాం ఆంధ్రాను పార్టీ ప్రచారానికి ఎక్కువగా ఉపయోగించుకున్నారనే విమర్శలు అప్పటి నుంచి భారీగానే వచ్చాయి. పంపిణీ చేసిన కిట్లు నాసిరకంగా ఉండడం, వాటిపై వైసీపీ స్టిక్కర్లు అతికించడం, పబ్లిసిటీ కార్యక్రమాలకు పెద్ద మొత్తంలో ఖర్చు చేశారు. ఈ వ్యవహారంలో నాటి మంత్రి ఆర్కే రోజా, దాంతోపాటుగా శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి కీలక పాత్ర ఉందని టీడీపీ నేతలు ఆరోపించారు. ప్రభుత్వ ఆదేశాలతో విజిలెన్స్ విచారణ కూడా పూర్తి చేసింది. ఒక ఆటలో ఆడిన కిట్స్ రెండో ఆటకే పనికిరాకుండా పోయాయని కొందరు ఆటగాళ్లు విజిలెన్స్ అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాదు, క్రీడల్లో వైసీపీ నేతలు చెప్పిన వాళ్ళకే విజేతలుగా ప్రకటించారని కూడా విమర్శలు వచ్చాయి. ఇక వర్క్ ఆర్డర్లు అప్పటి మంత్రి R K Roja, SAAP chairman Byreddy Siddharth Reddy చెప్పిన వారికే ఇచ్చారని ఆరోపణలు కూడా ఉన్నాయి. పరికరాల కొనుగోలు, ముగింపు ఉత్సవాల పేరుతో భారీగా అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తుండగా ఇప్పుడు విజిలెన్స్ నివేదిక కీలకంగా మారింది. ప్రభుత్వం దగ్గరకు నివేదిక చేరగానే కేసులు పెట్టడం, కీలక వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం తప్పదని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ అయితే జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో రోజా, బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి అరెస్ట్ ఖాయమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.